అండర్‌గ్రౌండ్ డ్రైనేజీ పేరిట గత ప్రభుత్వంలో న‌గర‌మంతా తవ్వకాలు జరిపి వదిలేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చాక నగరాభివృద్ధే లక్ష్యంగా పనిచేశామని డిప్యూటీ మేయర్, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్ దుయ్యబట్టారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని మూడో డివిజన్ మూడో మైల్ సెంటర్లో ఆయన వైసీపీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రజా సంక్షేమ పాలన కావాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ మేరకు ఖలీల్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరును ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఎంతో అభివృద్ధి చేశారని చెప్పారు. జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని చూసి ప్రజలు వైసీపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు మనం మూడవ డివిజన్లో గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు, తప్పకుండా జగనన్నని సీఎం చేసుకుంటారని. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ఈరోజు చూస్తున్నాం. ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా ఏదో ఒక పథకం, ప్రతి ఒక్కరు ఏదో ఒక లబ్ధి చేకూరుతుంది. ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు జగనన్నని సీఎం చేసుకోవాలని. నాకు ఒక అవకాశం ఇచ్చి ఈరోజు జగనన్న పంపించాడు. ప్రజలు సేవ చేసుకునే అవకాశం, నెల్లూరు సిటీ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కలిగింది. నేను ప్రతి ఒక్క గడప గడప తిరుగుతున్నాను, ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నన్ను కాదు చూడాల్సింది జగనన్నని, జగనన్న చేసిన పథకాలు, అలాగే నవరత్నాలు, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి. ఎక్కడ చూసినా మనం ఈ ఫో మైపాడు రోడ్డే చూస్తున్నాం, ఫోర్ వే చేసి, అలాగే జాఫర్ సాబ్ కాలువ కానీ, ఇలా చూసుకుంటే ఫ్లైఓవర్ కానీ, పెన్నా బ్యారేజ్ కానీ, పార్కులు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, హాస్పిటల్ కానీ, స్కూళ్ళు కానీ, ఏదో ప్రతి ఒక్కటి ఈరోజు ఎంత నెల్లూరు సిటీ ఏ డెవలప్ ఏ రకంగా డెవలప్ అయిందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. తప్పకుండా జగనన్న ఆశీర్వాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ అభ్యర్థిగా తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తాం. అలాగే మన ఎంపీ విజయసాయిరెడ్డి గారు వచ్చిన నెల్లూరు సిటీకి తప్పకుండా ఆయన ఒక రోల్ మోడల్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రదేశానికే. ఆయన జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయనే నెంబర్ టూ నాయకులు. ఆయన ఈరోజు నెల్లూరు జిల్లాకి ఒక ప్రత్యేక మేనిఫెస్టో కూడా తయారు చేస్తున్నారు. నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా తయారు చేస్తారని చెప్పారు. తప్పకుండా ఆయన చేసింది చెప్తారు. తప్పకుండా మనము జగనన్న ఆశీస్సులతో, అలాగే విజయసాయి రెడ్డి ఆశీస్సులతో ఈరోజు ముందుకు పోతున్నాం. తప్పకుండా నెల్లూరు జిల్లానే కాదు, నెల్లూరు సిటీని కూడా బాగా అభివృద్ధి చేసుకుందాం. ఈ తప్పకుండా ఏం మిగిలి ఉన్నాయి పనులు తప్పకుండా చేసుకుంటూ ముందుకు పోదాం. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓట్లతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి చూస్తున్నాం. మేము వేరే వాళ్ళు చెప్తున్నారు మేము ఎంతో అభివృద్ధి చేశామని. మీరు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూసుకోండి, ఎక్కడ ఏం అభివృద్ధి చేసిందో మీరే చూడండి. పాత్రికేయులు ఉన్నారు ఇక్కడ, మీడియా ప్రతినిధులు ఉన్నారు, ప్రతి ఒక్కరు పోయి చూడండి, ఎక్కడ ఏం అభివృద్ధి చూసిందో మీకు తెలుస్తుంది, ఏం జరిగిందో, పోయినసారి ఏం చేశారో. ఒక్క అండర్ డ్రైనేజ్ అని చెప్పి ప్రతి ఒక్క సిటీలో ఒక ఆరు నెలలు యుద్ధ ప్రాతిపదికన మొత్తం తవ్వేసి వదిలేశారు. ఈరోజు ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఏ డివిజన్లో సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సచివాలయ సచివాలయానికి నలభై లక్షల రూపాయలు ఇస్తా ఆ సచివాలయంలో ఉన్న ఏ రోడ్స్ కానీ డ్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.